అర కేజీ పండు మిర్చి, పావు కేజీలో సగం ఉప్పు, పావు కేజీలో సగం చింతపండు వేసి పండు మిర్చిని బాగా కడిగి శుభ్రం చేసి తొడిమలు తీసి బాగా తుడిచి ముక్కలుగా కట్ చేసి, ముందు చింతపండుని ఉప్పుని మిక్సీ బాగా పట్టి అందులో ఈ ముక్కలు వేసి బాగా మిక్సీ పట్టి ఇలా రెడీ చేసి పెట్టుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత పోపు పెట్టుకోవాలి. మెంతిపిండి ఆవుపిండి కొంచెం కలుపు.